హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ సూపర్గా మటన్ బిర్యానీ అయితే చేయబోతున్నాను ఇన్స్టెంట్గా. నా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనకి ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. మరి ఈ మటన్ బిర్యానీ నేను ఎలా చేశానో, ఏమేం కావాలో చూద్దామా? రండి మరి చూసేద్దాం. ఇన్స్టెంట్ బిర్యానీ కోసం నేను ఇక్కడ ఒక వన్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇది కడిగేసుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి త్రీ టు ఫోర్ అవర్స్. దానికోసం ఏమేం కావాలో చూడాలంటే మీరు నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసేద్దాం రండి. మరి మ్యారినేషన్ కోసం మటన్లో one and half tablespoon ginger garlic paste, three tablespoon mirchi powder, ఇది గరం మసాలా, మూడు ఇలాచీ, మూడు లవంగా, రెండు దాల్చిన, ఒక టీ ఒక టీ స్పూన్ సాజీరా. ఇవన్నీ కూడా నేను దంచేసుకున్నాను చిన్న దాంట్లో. ఇక పౌడరు దీంట్లో హాఫ్ వేసేస్తున్నాను ఇప్పుడు. గరం మసాలా ఒక వన్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను బిర్యానీ మసాలా వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక one and half tablespoon salt, మూడు పచ్చిమిర్చి ఇవి కట్ చేసేసుకున్నాను నేను నిలువుగా, కొత్తిమీర వేస్తున్నాను కొద్దిగా. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసేసుకున్నాను నేను ఆయిల్లో, అవి ఒక హాఫ్ వేస్తున్నాను, క్రష్ చేసి వేసేసుకుందాం. ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిలే నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ లెమన్ తీసుకున్నాను, హాఫ్ లెమన్ జ్యూస్ కూడా దీంట్లో పోసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మనం మంచిగా కలిపేసుకుందాం. మటన్తో చాలా రెసిపీస్ ఉంటాయి కదా, మీలో ఎంతమందికి ఎన్నెన్ని రెసిపీస్ వచ్చు, ఏమేమి చేశారు ఇప్పటివరకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వేసుకున్నాక లాస్ట్లో మనము పెరుగు వేసుకోవాలి. నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకున్నాను, ఇది కూడా వేసేసుకొని ఇది పెరుగు కూడా బాగా కలిసిపోయేలాగా మనము కలిపేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసేసుకున్నాను. వన్ కేజీ మటన్కి వన్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కడిగేసుకొని నానబెట్టేసుకొని చూడండి, మటన్ అనేది మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ దీన్ని కుక్కర్లో వేసుకుందాం. దానికోసం ఒక one and half cup oil వేస్తున్నాను. దీంట్లో మసాలాలు వేస్తున్నాను. ఒక వన్ టీ స్పూన్ సాజీరా, రెండు ఇలాచి, ఒక లవంగా, ఒక బగారాకు, ఒక దాల్చిని, ఇవి దీంట్లో వేసేస్తున్నా. నేను స్పైసెస్ కొంచెమే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో మసాలా ఎక్కువ వేసుకున్నా కాబట్టి. ఇప్పుడు దీంట్లో మనము ఉల్లిపాయలు వేసేద్దాం. అవన్నీ పడుతున్నాయి అక్కడ. ఉల్లిగడ్డలు లైట్ బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసుకున్న మటన్ అనేది దీంట్లో వేసేద్దాం. ఈ యొక్క గ్లాస్తోని వాటర్ పోస్తున్నాను. One and half glass water పోస్తాను ఉడకడానికి. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చే వరకు మనం మటన్ ఉడకబెట్టేసుకుందాం. ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టేసుకుందాం, బిర్యానీ రైస్. ఈ గిన్నెలో నేను వాటర్ తీసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు మనం మసాలాలు వేసేసుకుందాము. నేను పెద్ద గిన్నె తీసుకున్నాను. వన్ కేజీ మటన్కి వన్ కేజీ రైస్ వేస్తాను. ఇప్పుడు ఈ నీళ్ళు మరిగేటప్పుడు ఏమేమి వేస్తానో చూసేయండి. ఈ ప్లేట్లో ఉన్న బిర్యానీ మసాలా మొత్తం నేను వేయబోతున్నాను. బగారాకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగ, బిర్యానీ మసాలా మొత్తం మనము వాటర్ మసలేటప్పుడు ఇవన్నీ కూడా వేసేసుకుందాము. మీ దగ్గర ఇంకా ఇంక ఏమన్నా ఉంటే కూడా అవి కూడా వేసేసుకోవచ్చు మసాలాలు. నేను ఇక్కడ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసేస్తున్నా. కట్ చేసేసుకున్నాను పచ్చిమిర్చి. ఇప్పుడు మీకు చూపించిన మసాలాలన్నీ దీంట్లో వేసేస్తాను. ఈ బిర్యానీ మసాలా మొత్తము నేను దీంట్లో ఒక one and half tablespoon salt వేస్తున్నా. నిమ్మకాయ రసం కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కలిపేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనము నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ వేసేద్దాం. బాస్మతి బియ్యము నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని దీంట్లో వేసేద్దాం.
మనకి ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ కుక్ మటన్ కూడా మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. మనకి ఇలా రైస్ అనేది విరగాలి. సో ఇది కుక్ అయిపోయింది. ఈ రైస్లో నుంచి నేను కొంచెం వాటర్ తీసి పెట్టేసుకుంటాను. నేను దీంట్లో ఉన్న మసాలాలన్నీ కూడా సపరేట్ చేసేసుకున్నాను తీసి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. మటన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మటన్ తీసి తీసుకొని దీంట్లో వేసేద్దాం. కర్రీ దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మనము ఆనియన్స్ ఏవైతే ఫ్రై చేసేసుకున్నామో అవి వేసేసుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు దీనిపైన రైస్ వేసేస్తే మనం మటన్ బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయినట్టే. దీంట్లో మనం రైస్ వేసేసుకుందాం. కొద్దిగా గరం మసాలా వేసేద్దాం. ఇందాక కొంచెం తీ తీసి పెట్టాను కదా, ఆ గరం మసాలా వేసేస్తున్నా. పుదీనా, కొత్తిమీర, త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. సూపర్ టేస్ట్ వస్తుంది ఇప్పుడు మన బిర్యానీకి. ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కలరు ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేను ఇందాక తీసి పెట్టుకున్న నీళ్ళల్లో ఒక three four tablespoon water కూడా దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ని మనము ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకుందాం. తర్వాత సిమ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుందాం. అప్పుడు మన ఇన్స్టెంట్ మటన్ బిర్యానీ వేడివేడిగా తినేద్దాం. చూడండి, ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. పెంక పెట్టేసుకొని దీని మీద బరువు కూడా పెట్టేసుకుందాం. బరువు మన మటన్ బిర్యానీ ఎలా అయిందో చూసేద్దామా రండి. పైన పెట్టుదా. వావ్, సూపర్గా అయ్యింది మటన్ బిర్యానీ. లోపట ఎలా ఉందో చూద్దాం. చూడండి అసలు ఎంత బాగా అయిందో రైస్. ఇప్పుడు మనం వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూడండి, మన మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది.
Mutton కూడా మంచిగా కుక్ అయిపోయింది. అత్తయ్య, నేను వేడివేడిగా మటన్ బిర్యానీ చేశాను.
అమ్మా.
దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి.
వావ్ వావ్, భలే ఉంది కలర్ కాంబినేషన్ అంతా. హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. టేస్ట్ చూడనా? వావ్, బాగుంది నవ్య. నవ్య అన్నీ చాలా బాగుంది. మసాలాలు అన్నీ కరెక్ట్ సరిపోయింది. ఇట్లా టేస్ట్ చాలా బాగుంది, బాగుంది.
బాగుంది అత్తయ్య?
ఉమ్.
మీ అందరికీ నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all for watching my video.